Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అప్రయత్నంగా తన నోటి నుండి వచ్చిన కవితకు రఘు నవ్వుతూ ఉన్నప్పుడు మిహిరా, వర్ష ఇద్దరు ప్రద్యు దగ్గరికి వస్తారు. ప్రద్యు చుట్టుపక్కల ఏమీ పట్టించుకోకుండా మిహిరనే చూస్తూ ఉంటాడు. వర్ష ప్రద్యు అలా బిగుసుకుపోవడం చూసి, సార్కి ఏమైందే, ఎందుకలా బిగుసుకుపోయారు అన్నది వర్ష. రే, ఇంకా నోటిని మూసి నీ ఊహల్లో నుండి బయటికి రా అని ప్రద్యుకు మాత్రమే వినిపించేలా అంటాడు రఘు. దెబ్బకి ప్రద్యు ఆలోచన నుండి బయటకు వస్తాడు. ఏమైంది సార్ అలా ఉన్నారు అని అడిగింది వర్ష. ఒంట్లో బాలేదా సార్ అని అడుగుతుంది మిహిరా. ప్రద్యు మాత్రం దేనికి సమాధానం ఇవ్వకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఈ చీరలో చాలా బాగున్నావు అని అంటాడు ప్రద్యు. వర్ష, రఘు షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మిహిరా చిన్న స్మైల్ ఇచ్చి నిజమా, thanks అని అంటూ వర్ష వైపుకు తిరిగి పద ఇంక వెళ్దాం అని వర్షని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మిహిరా. ప్రద్యు మాత్రం మిహిరా వెళ్ళిన వైపే చూస్తూ గుండె మీద చేయి పెట్టుకుని రబ్ చేసుకుంటూ ఉంటాడు. ఏం బాబు షాజహాన్, ఏమైంది, నోరు అలా తెరిచి దోమల్ని దూరేలా చూస్తున్నావు? ఆహా, ఏంట్రా అంత అందంగా ఉంది, అసలు ఎప్పుడు నాతో గొడవపడే మిహిరానేనా అని అన్నాడు ప్రద్యు. ఏరా, మొన్న అడిగితే ప్రేమ లేదు అది ఇది అన్నావు, మరి ఇదేంటో ఆ పిల్లను చూడగానే కవిత్వం దొర్లుకుంటూ బయటకొచ్చేసింది ఏంటి అన్నాడు రఘు. ఏమోరా, అదే అర్థం కావటం లేదు, తనని చూడగానే ఏదో ఏదేదో అయిపోయింది, గుండె ఆగి మళ్ళీ కొట్టుకున్నట్టుందిరా అన్నాడు. దాన్నే ప్రేమ అంటారు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి మరొక ఫ్రెండ్ వచ్చి, రే మాటలాపి వస్తారా, అక్కడ స్టార్ట్ అయింది ప్రోగ్రామ్ అని అంటాడు. ఇద్దరూ వస్తున్నామని అక్కడ నుండి ఆడిటోరియంలోకి వెళ్తారు. అక్కడ మొత్తం సందడి సందడిగా ఉంటుంది. ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడంతో అందరూ కూర్చుని ఉంటారు. ప్రద్యు కూడా స్టేజ్ మీద నుంచి ప్రోగ్రామ్ చూస్తూ మధ్య మధ్యలో మిహిరా కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ మిహిరా ఎక్కడా కనిపించదు. ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళింది, అసలు కనిపించడం లేదే అని అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉంటాడు. ఇంతలో లతిక ప్రద్యు దగ్గరికి వస్తుంది. హాయ్ ప్రద్యు అని అంటుంది. ప్రద్యు లతిక వైపు సీరియస్గా చూసి, ఏమని పిలిచావు ఇప్పుడు నువ్వు అన్నాడు. ప్రద్యు అని పిలిచాను అన్నది లతిక. నేనేమన్నా నీ ఫ్రెండ్నా, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని సీరియస్గా అనడంతో లతిక కొంచెం భయపడి, అంటే అందరూ అలానే పిలుస్తున్నారు కదా, నేను కూడా అలానే పిలుద్దామని. లతిక మాటలకి ప్రద్యు చేతులు కట్టుకొని తన వైపు చూస్తూ, ఇప్పుడు నన్ను ఎవరు అలా పిలిచారు? ఇంకెవరు ఉన్నది కదా మీ గ్రూప్ మెంబర్ మిహిరా, తను మిమ్మల్ని అలానే పిలుస్తుంది కదా, మరి తనని ఏమీ అనలేదు ఎందుకో, తను మీ ఫ్రెండ్ కాదు కదా అని వెటకారంగా అంటుంది. ప్రద్యు సీరియస్గా చూస్తూ, ఫస్ట్ నువ్వు నాకు ఒకటి చెప్పు, మిహిరా నన్ను పిలుస్తుందని నువ్వు నన్ను పిలవాలి అనుకుంటున్నావా? లతిక అది కాదు అంటుంది. స్టాప్, మిహిరా ఎప్పుడు నన్ను ఎలా ఎలా అయినా పిలవచ్చు, తను ఎలా పిలుస్తుందని అడిగే రైట్ నీకు లేదు, సో బెటర్ నువ్వు నీ పని చూసుకుంటే మంచిది అని సీరియస్గా చెప్పడంతో లతిక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దూరం నుండి ఇదంతా గమనిస్తున్న వర్ష ఇదంతా విని షాక్ అవుతుంది. నేను విన్నదంతా నిజమేనా? ప్రద్యు ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు? హా, తప్పు తప్పు, తను జస్ట్ సపోర్ట్ చేశాడంతే, నేనే ఎక్కువ ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ మిహిరా దగ్గరికి వెళ్తుంది వర్ష.
ఎక్కడికి వెళ్ళావే, నీకోసమే వెయిట్ చేస్తున్నా, ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తా అన్నావు కదా అన్నది మిహిరా. హా అవును, మరి త్వరగా రెడీ అవ్వు అని అంటూ వర్షాను తొందర పెడుతుంది. ఒక ఒక పక్క స్టేజ్ మీద hello friends, now it's time to ramp show, let's welcome our friends అని అంటూ యాంకర్ మాట్లాడి స్టేజ్ దిగుతారు. పార్టిసిపెంట్స్ అందరూ ఒక్కరొక్కరుగా స్టేజ్ మీదకి వచ్చి హొయలొలికిస్తూ ఉంటారు. అలా ఫ్యాషన్ షో పూర్తి అయిపోతుంది. యాంకర్ మళ్ళీ స్టేజ్ ఎక్కి now violin cover by Miss Mihira అని చెప్పి పక్కకు వెళ్తాడు. ప్రద్యు మిహిరా నేమ్ వినగానే అలర్ట్ అయి తన కోసం చూస్తూ ఉంటాడు. మిహిరా స్టేజ్ మీదెక్కి అందరికీ హలో చెప్పి hello everyone, I'm playing the a Telugu song కమ్మని ఈ ప్రేమ లేఖలే అని వయోలిన్ని కవర్ చేస్తూ అని అంటూ సాంగ్ ప్లే చేయటం స్టార్ట్ చేస్తుంది. అందరూ కన్నార్పకుండా తన వైపే చూస్తూ ఉంటారు. తను ప్లే చేస్తున్నప్పుడు ఆ వయోలిన్ నుంచి వచ్చే మ్యూజిక్ అందరి మీద మ్యాజిక్లా పనిచేస్తూ ఉంటుంది. అందరూ తన్మయత్వంతో వింటూ ఉంటారు. మిహిరా ప్లే చేస్తూ తనని తాను పూర్తిగా మరచిపోయి దానిలోనే లీనమైపోతుంది. పాట మొత్తం ప్లే చేసేసి అందరి వైపు చూస్తూ ఉంటుంది. అప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్న హాలు ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో మారుమ్రోగుతుంది. మిహిరా అందరి వైపు చూస్తూ నమస్కారం పెట్టి స్టేజ్ దిగిపోతుంది. ప్రద్యు సంగతి అయితే ఇంక చెప్పనక్కర్లేదు, మిహిరానే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. మిహిరా తర్వాత కొంతమంది పర్ఫార్మెన్స్ ఇస్తారు. అలా సరదా సరదాగా ప్రోగ్రాం మొత్తం అయిపోతుంది. ప్రోగ్రాం అయ్యాక అందరూ మాట్లాడుతూ ఉంటారు. ప్రద్యు మాత్రం మిహిరా కోసం చూస్తూ ఉంటాడు. ఏంట్రా మా చెల్లి కోసమా అన్నాడు రఘు. హా అవునరా, ఎక్కడుంది ఈ పిల్ల? ఏమో చూడు అని అంటూ ఇద్దరు వెతుకుతూ ఉంటారు. ఇంతలో మిహిరా చుట్టూ కొంతమంది లోకల్ ఫారిన్ స్టూడెంట్స్తో తనతో మాట్లాడుతూ కనిపిస్తారు. అదిగోరా చూడు, తన చుట్టూ ఎంతమంది ఉన్నారో అన్నాడు రఘు. ఏం మాట్లాడుతున్నావురా వాళ్ళు, అయినా ఈ లోకల్ అబ్బాయిలకు మన అమ్మాయిలతో మాటలేంటి? రఘు నవ్వుకుంటూ ఏరా జలసీనా అన్నాడు. అలానే అనుకో, అర్జెంటుగా వాళ్ళని కట్ చేయాలి అని అనుకుంటూ మిహిరా దగ్గరికి వెళ్ళి నించుని హాయ్ మిహిరా అని అంటాడు ప్రద్యు. మిహిరా వాళ్ళతో మాట్లాడడం ఆపి హాయ్ సార్, ఎక్కడికి వెళ్ళారు ఇప్పటిదాకా అని అంటుంది. ప్రద్యు ఆ బాయ్స్ వైపు చూసి ఏం లేదు, కొంచెం బిజీలే, అవును లేట్ అవుతుంది కదా ఇంక వెళ్దామా అన్నాడు. హా అవును లేట్ అవుతుంది అని వాళ్ళ వైపు చూసి okay bye, I have to leave అని చెప్పి అక్కడి నుండి ప్రద్యుతో నడుస్తుంది. ఇద్దరు కొంచెం ముందుకొచ్చాక అబ్బా చాలా thanks ప్రద్యు గారు అని అంటుంది. ప్రద్యు అయోమయంగా ఏమైంది అని అడుగుతాడు. హా ఏమీ లేదు, ఇందాక నుండి వాళ్ళు నా బుర్ర తింటున్నారు, ఎప్పుడు వదులుతారా అని చూస్తున్నా, మీరు వచ్చి నన్ను సేవ్ చేశారు అన్నది. ప్రద్యు చిన్నగా తప్పదు మరి, లేకపోతే వాళ్ళు గద్దల్లో తనుకుపోరు అని అంటాడు. మిహిరకు వినిపించక ఏదో అన్నారు అని అడిగింది.
ప్రద్యు కంగారుగా, ఏం లేదు, అవును మీ ఫ్రెండ్ ఎక్కడా అని అంటూ ఉండగా వర్ష రవి అక్కడికి వస్తారు. వర్ష ప్రద్యుని చూసి వెళ్దామా అని అంటుంది. హా వెళ్దాం పదా అంటుంది మిహిరా కూడా. హే నేను కూడా వస్తాను, నాది కూడా ఇక్కడ వర్క్ అయిపోయింది అని అంటాడు. ఆ మాటకి వర్ష ప్రద్యు వైపు అనుమానంగా చూస్తుంది. వీడేంటి మాతో వస్తాను అంటున్నాడు అని మనసులో అనుకుంటూ వాళ్ళతో నడుస్తుంది. దారిలో వెళ్తున్నంతసేపు ప్రద్యు మిహిరతో నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటాడు. డౌట్ లేదు, సంథింగ్ ఏదో ఉంది అని అనుకుంటూ ఉంటుంది వర్ష. రవి వర్షను గమనించి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నాకు ఎందుకో మన ప్రద్యు సార్ మన మిహిరకు లైన్ వేస్తున్నాడని కొడుతుంది అన్నది. నీకు కూడా అలానే అనిపించిందా అన్నాడు రవి. వర్ష ఆశ్చర్యంగా, అంటే నీకు కూడానా అని అడిగింది. ఎస్, నాకు నిన్నటి నుండి అనుమానంగా ఉంది, ఏదోలే అనుకున్నా, బట్ ఇప్పుడు కన్ఫామ్ అయిపోయింది అన్నాడు. హేయ్ అలా ఎందుకు అనుకుంటున్నావు, మనం తప్పుగా ఆలోచిస్తున్నామేమో అన్నది వర్ష. నీ బొందే నీ బొంద, మామూలుగా చూసే వాళ్ళకి ప్రేమతో చూసే వాళ్ళకి తేడా లేదా, ఆ మాత్రం అర్థం అవటం లేదా అని అంటాడు. ఆ మాటకి వర్ష కూడా ప్రద్యు మిహిరని లవ్ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఆ రోజు నుండి వర్ష ప్రద్యు బిహేవియర్ని గమనిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత మిహిరా రవి వర్ష కాలేజ్ అయిపోయాక ప్రాజెక్ట్ కోసం ప్రద్యుతో మాట్లాడాలని వెయిట్ చేస్తూ ఉంటారు. కొంచెం సేపటికి ప్రద్యు అక్కడికి వస్తాడు. ప్రద్యు వస్తూ వస్తూనే, హే ఏంటి ముగ్గురు ఒకేసారి సమావేశమయ్యారు, ఏంటి సంగతి అని అడుగుతాడు. కొన్ని డౌట్స్ ఉన్నాయి అందుకే అని అంటుంది మిహిరా. వర్ష రవి కూడా తలూపుతూ ఉంటారు. క్లియర్ చేస్తాను, కానీ రేపు వీకెండ్ కదా, సరదాగా మూవీకి వస్తారా అని అడుగుతాడు. వర్ష మనసులో అబ్బో బాబుగారు మేడంతో మూవీ ప్లాన్ వేశారన్నమాట అని అనుకుంటూ, ఏంటి సార్ మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళతో వెళ్ళాల్సిందే అన్నది. ప్రద్యు ఛీ ఇదొకటి నా ప్రాణానికి అని అనుకుంటూ, వాళ్ళు కూడా వస్తారు, సరదాగా మీరు కూడా రావచ్చు కదా అని అడిగాడు ప్రద్యు. వద్దులేండి, ఇప్పటికే అందరూ ఒక్కోలా మాట్లాడుతున్నారు, మళ్ళీ మీతో వస్తే ఏమన్నా ఉందా అని భయపడుతుంది మిహిరా. ప్రద్యు ఆ మాటకి నీరసపడి, అనేవాళ్ళు ఎలా అయినా అనుకుంటారు, అన్నీ పట్టించుకుంటే ఏం చేయలేం అని అంటాడు. వర్ష నవ్వుకుంటూ, పాపం ఎంత ఫీల్ అవుతున్నారు అని అనుకుంటూ, సరే సరే సార్ వస్తాం, ఇంతకీ ఎవరెవరు వస్తున్నారు అని అంటాడు. ఆ మాటకి ప్రద్యుకు ప్రాణం లేచొచ్చి, మీరు నేను రఘు ఇంకా అంతే అని ఆనందంగా అంటాడు. అయినా వద్దులేండి సార్ బాగోదు అని అంటూ ఉండగా మిహిరా వర్ష మధ్యలో కల్పించుకొని, నువ్వు ఉండవే పాపం సార్ ఎంత ఆశగా అడిగారు, వెళ్తే ఏమైందంట అని అంటుంది వర్ష. ప్రద్యు తెగ సంతోషపడిపోతూ ప్రద్యు మనసులో ఆహా వర్ష ఎంత మంచిదానివి, అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని అనుకుంటూ మిహిరా ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఓకే సార్ అయితే వస్తాం అని అనటంతో చాలా ఎక్సైట్ అవుతూ, వావ్ చాలా thanks, నేను రేపు మీకు మెసేజ్ చేస్తాను, కలిసి వెళ్దాం అని అంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అరే ప్రద్యుగా మంచి అవకాశం దొరికింది, ఎలా అయినా మిహిరని ఇంప్రెస్ చేసేయలరా అని మనసులో తెగ ఆనందపడుతూ ఉంటాడు.
నెక్స్ట్ డే వర్ష రెడీ అయ్యి బయటకు వస్తుంది. డార్లింగ్ రెడీనా, ఇంక వెళ్దామా అంటుంది మిహిరని. మిహిరా లోపల నుండే హా అయిపోయింది వస్తున్నా అని అంటుంది. ఇంతలో రవి అక్కడికి వస్తాడు. నేనొచ్చేసా అంటాడు. వచ్చావా? హా మీరే లేట్ అని అంటాడు రవి. నాది అయింది, ఇంకా మేడంనే తెమలలేదు అంది వర్ష. అవును వర్షు, నాకు ఒక డౌట్ అన్నాడు రవి. అడుగు, వద్దంటే మాత్రం ఆగుతావా? ఇంతకీ మిహిరను మాత్రమే తీసుకెళ్లకుండా మనల్ని ఎందుకు రమ్మన్నాడంటావు? ఒరే మట్టి బుర్రా, అది ఒకటే రాదు కదా, అదే మనం వస్తే వస్తానంటుంది కదా అందుకే అన్నది వర్ష. ఓ మరి నిజంగా ప్రద్యు మిహిరని ఏమన్నా? అది ఇవాళ తేల్చేస్తాను అని అంటూ ఉండగా మిహిర అక్కడికి వస్తుంది. ఏంటే ఏం తెలుస్తావు అని అడిగింది. ఏం లేదు అని అంటూ మిహిరని చూస్తుంది Varsha. Mihira baby pink colour pyjama కుర్తీలో చాలా అందంగా ఉంటుంది. వర్ష తనను అలా చూసి ఏంటి ఇది వేసుకున్నావు? మిహిరా తన డ్రెస్ వైపు చూసుకుని ఏ బాలేదా అని అడిగింది. బాగుంది కానీ ఇక్కడ కుర్తీ పైజామా వేసుకునేసరికి ఓ అదా, ఎందుకో వేసుకోవాలనిపించింది. నువ్వు ఇలాంటివన్నీ వేసుకుంటే వాడు ఎందుకు ఊరుకుంటాడు, రెచ్చిపోడు అని మెల్లగా అంటుంది వర్ష. ఏంటే ఏదో అన్నావు? అబ్బా మీరా, తను ఏదో ఒకటి అంటుందిలే కానీ ఇక వెళ్దామా, ప్రద్యు ఆల్రెడీ ఫోన్ చేశాడు అన్నాడు రవి. సరే సరే అని అంటుంది మిహిరా. అలా అందరూ అక్కడ నుండి మూవీకి వెళ్తారు. అప్పటికే అక్కడకు ప్రద్యు వచ్చేసి వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ప్రద్యు మిహిరని బేబీ పింక్ కలర్ పైజామాలో చూసి ఆహా ఈ పిల్ల ఇలా రోజుకి ఒక గెటప్తో ఇలా వచ్చి నన్ను చంపేస్తుంది, దేవుడా నువ్వే కాపాడు అని అనుకుంటూ ఉంటాడు. ముగ్గురు ప్రద్యు దగ్గరకు వచ్చి హాయ్ సార్ అని అంటారు. హాయ్, ఏంటి ఏంటి సార్ మీరొక్కరే వచ్చారు, రఘు సార్ ఎక్కడా అని అడిగింది మిహిరా. రఘుకి అనుకోకుండా కొంచెం పని పడింది, అందుకే అటు వెళ్ళాడు అని అంటాడు ప్రద్యు. ఆ మాటకి వర్ష ప్రద్యుని చూసి మనసులో ఆహా ఏమన్నా ప్లానింగ్నా అని అనుకుంటూ ఉంటుంది. ప్రద్యు వర్ష చూపులు గమనించి దీనికి నా సంగతి అంతా అర్థమైంది, అర్థమైందా ఏంటి అలా అనుమానంగా చూస్తుందే అని అనుకుంటూ హా ఇక వెళ్దామా అంటాడు. ఇంతకీ ఏ మూవీకి తీసుకున్నారు? మహేష్ మూవీకి అన్నాడు ప్రద్యు. మీరా మహేష్ బాబు నేమ్ వినగానే ఎగ్జైట్ అయ్యి ఏంటి మహేష్ బాబు మూవీనా, వావ్ వావ్ అని అంటూ జంప్ చేస్తూ ఉంటుంది. ప్రద్యు తనను అలా చూసి ఏమైంది, ఎందుకలా జంప్ చేస్తున్నావు అని అడిగాడు. వర్ష నవ్వుతూ ఓ అదా, దీనికి మహేష్ బాబు అంటే పిచ్చి, ఒక్క మూవీ కూడా వదిలిపెట్టదు, ఫస్ట్ డే ఫస్ట్ షో తప్పకుండా చూడాల్సిందే. దీనికి మహేష్ అంటే ఎంత పిచ్చి అంటే మహేష్ పుట్టినరోజు కూడా సెలబ్రేట్ చేస్తుంటుంది అని అంటుంది. ప్రద్యు మిహిరని చూస్తూ నిజంగానా, అంత పిచ్చా, అంత ఇష్టం ఎందుకో, బాగుంటాడనా అని అడిగాడు. ఓయ్ ఏంటి అంత మాట అన్నావు, బాగుంటాడు ఏంటి, అందానికే ఆధార్ కార్డులా ఉంటాడు. అయితే అయినా అందం ఒక్కటే ఏంటి, మా మహి మనసు బంగారం, ఎన్ని చారిటీస్ చేస్తాడు, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎంత ఉంది, అంత అందం మంచి మనసున్న మా మహి గొప్పోడు కాదా అని అంటుంది. ప్రద్యుకి మిహిరా అలా మహేష్ బాబు గురించి చెబుతూ ఉంటే ఒక బాబు ఒకవైపు నవ్వు, మరొక వైపు ఒక తన పిచ్చి చూసి నవ్వుకుంటూ ఉంటాడు. మిహిరా సీరియస్గా ఏంటి నవ్వుతున్నావు అని అడిగింది. చిన్న పిల్లల భలే గోల చేస్తున్నావు, అవును మరి ఇప్పటిదాకా ఎందుకు చూడలేదు, ఈ మూవీ వచ్చి చాలా డేస్ అవుతుంది కదా అని అడిగాడు. ఎవరూ రావట్లేదు, ఇదేమో నాతో రావటం లేదు, వచ్చినా రవిని తీసుకొస్తుంది, నాకు ఇద్దరి మధ్యలో ఏముంటాంలే పానకంలో పుడకలా అని నేను కూడా దానిని అడగటం మానేశాను. ఇవాళ మీరు మీ ఫ్రెండ్స్ వస్తారన్నారు కదా, నాకు కొంచెం మాట్లాడుకోవడానికి హాయిగా ఉంటుందనుకున్నా అని వర్ష వైపు చూస్తుంది. వర్ష అప్పటికే మిహిరను తినేసేలా చూస్తుంది. మిహిరా వర్షాన్ని చూసి పళ్ళు ఇకిలిస్తుంది. సరే సరే ఇంక వెళ్దామా, లేట్ అవుతుంది అని అంటాడు ప్రద్యు. అలా నగురు నలుగురు మూవీకి వెళ్తారు. వర్ష, రవి, మిహిరా, ప్రద్యు ఒక పక్కన పక్కపక్కనే కూర్చుంటారు. మూవీ స్టార్ట్ అవుతుంది. మూవీ చూస్తున్నంతసేపు మిహిరా తెర మీద ఉన్న మహేష్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రద్యు మిహిరని చూస్తూ కాలం గడిపేస్తూ ఉంటాడు. ఇదంతా పక్క నుండి వర్ష గమనిస్తూ ఉంటుంది. ఒక కామెడీ సీన్ దగ్గర నవ్వుతూ ప్రద్యు వైపు చూస్తుంది. ప్రద్యు తనని చూస్తూ ఉండడంతో మళ్ళీ ప్రద్యు వైపు చూస్తుంది. ప్రద్యు అది గమనించి ఏమీ ఎరగనట్లు మూవీ చూస్తున్నట్టు నటిస్తాడు. ప్రద్యు మనసులో ఆహా దేవుడా, కొంచెం ఉంటే కనిపెట్టేసేది అని అనుకుంటూ తను చూడకుండా చూస్తూ ఉంటాడు. అలా మూవీ అయిపోతుంది. మూవీ అయిపోయాక అందరూ సరదాగా పిజ్జా తినడానికి వెళ్తారు. నేను తెస్తాను అని లేస్తుంది మిహిరా. ప్రద్యు కూడా లేచి నేను కూడా వస్తాను అంటాడు. లేదు నేను వెళ్తాను, మీరుండండి, ఎలాగో టికెట్స్ మీరే తీశారు కదా అని అంటూ అక్కడి నుండి కౌంటర్ దగ్గర వెళ్తుంది మిహిరా. ప్రద్యు మిహిరా వైపే చూస్తూ ఉంటాడు. కౌంటర్ దగ్గర అతను మిహిరతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. మిహిరతో అతను నవ్వుతూ మాట్లాడడం చూడడం చూసి ప్రద్యుకి కోపం వస్తుంది. పక్కన వర్ష వాళ్ళు ఉన్నారన్న సంగతి మర్చిపోయి అందమైన అమ్మాయిలు చూస్తే చాలు ప్రతి ఒక్కడు పులిహోర కలపలానే కలపాలనే చూస్తూ ఉంటారు అని అంటాడు. ఆ మాటకి వర్ష వెంటనే అవును అందరూ నీలానే చేస్తారు అని అంటుంది. ఆ మాటకి ప్రద్యు వర్షాన్ని చూసి తెలిసిపోయిందా అంటాడు. నువ్వు ఇలా సొంగ కారుస్తుంటే ఎవరికైనా అర్థమవుతుంది అన్నది. అవునా, మరి మీ ఫ్రెండ్కి అర్థం అవ్వలేదేంటి అన్నాడు ప్రద్యు. అది నాకు తెలియదు కానీ నువ్వు నిజంగా మా మిహిరను లవ్ చేస్తున్నావా అని అడిగింది. నిజం ప్రేమ అబద్ధం ప్రేమ అని రెండుంటాయా అని అడిగాడు. అంటే తన ఉద్దేశం అని రవి ఏదో అంటుంటే నాకు అర్థమైంది మీ ఇంటెన్షన్. ఇప్పటిదాకా నా లైఫ్లో ఎవరూ నచ్చలేదని చెప్పలేను, కానీ ఎవరూ నా మనసుని టచ్ చేయలేదు. మిహిర మాత్రమే నాకు సోల్మేట్లా అనిపించింది. మీరు మొదటి నుండి గొడవ పడుతూనే ఉన్నారు కదా, ప్రేమ ఎలా స్టార్ట్ అయింది అని అడిగాడు రవి. మిహిర అందరిలాంటి అమ్మాయి కాదు, తను చాలా డిఫరెంట్ అండ్ స్పెషల్. అందరూ నన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే తను మాత్రం ధైర్యంగా నాతో మాట్లాడుతూ వీలైతే పోట్లాడడం చేస్తూ ఉంది. మెల్లమెల్లగా తన కంపెనీ నేను ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాను. నాకే తెలియకుండా అలా అట్రాక్ట్ అయ్యాను. She is something special. ఏదో తెలియని మ్యాజిక్ ఉంది.
You are right, but నాకు ఒక డౌట్. అట్రాక్షన్ అని మీరే అంటున్నారు, మేబీ ఇది లవ్ కాదేమో ఆలోచించండి అన్నది వర్ష. ప్రద్యు ఒక్క నిమిషం ఆలోచించి, అస్సలు కాదు, అట్రాక్షన్ అయితే వేరే అమ్మాయిల్ని చూడగానే పోతుంది. కానీ ఆ రోజు నుండి ఇప్పటిదాకా నేను రోజుకు వందల మంది అమ్మాయిల్ని చూస్తా, కానీ ఎవరితో నాకు ఎందుకు అలా అనిపించలేదు. కేవలం మిహిరను చూస్తే మాత్రమే అలా అనిపిస్తుంది. ఎందుకు? చూడు వర్ష, ఒక ఫ్రెండ్గా తన మీద నీకున్న కన్సర్న్ అర్థమైంది. ఇక్కడకు వచ్చేదాకా నీకు రవి ఎవరో తెలీదు, బట్ ఇప్పుడు రవి లేకుండా ఉండగలవా? నీది కూడా అట్రాక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది కదా, మీ ఇద్దరిది ఎలానో నాది కూడా అలానే అని చెప్పడం ఆపుతాడు. మిహిర విషయంలో ప్రద్యుకి ఉన్న క్లారిటీ చూసిన వర్ష చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ ఆన్సర్స్ అన్నీ నాకు నచ్చాయి, ఇవి కేవలం నోటి నుండి కాదు మీ మనసు నుండి వచ్చాయని అనుకుంటున్నాను. బై the way, ఇవాళ నుండి నా ఫుల్ సపోర్ట్ మీకే అంటుంది వర్ష. వావ్ thanks అంటాడు ప్రద్యు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి మిహిర గురించి. ఏంటది అన్నాడు. అది అని చెప్పేలోపు మిహిర అక్కడికి వచ్చేస్తుంది. వర్ష మిహిరను చూసి ఆపేస్తుంది. ఇదిగోండి వేడి వేడి పిజ్జా రెడీ అని అంటూ ట్రే మధ్యలో పెడుతుంది. అందరూ పిజ్జా తింటూ ఉంటారు. మిహిరా రావడంతో అర్జున్ విషయం ప్రద్యుకి చెప్పలేకపోతుంది వర్ష. అలా ఆ రోజంతా సరదా సరదాగా గడిచిపోతుంది. వర్ష మిహిరా ఇద్దరు రూమ్కొచ్చి బెడ్ మీద వాలిపోతారు. మార్నింగ్ నుండి ఫోన్ అంతగా యూజ్ చేయకపోవడంతో ఫోన్ చూస్తుంది Mihira. Ten new messages from Vanamali అని కనిపించడంతో ఏంటి ఎన్ని మెసేజెస్ ఉన్నాయి అని అనుకుంటూ ఓపెన్ చేస్తుంది. హాయ్ వెన్నెల, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నావా? నేను అనుకున్న ప్రాజెక్ట్ సక్సెస్ అయింది తెలుసా? I'm full happy and next week నేను యూఎస్ వస్తున్నాను అని మెసేజెస్ ఉంటాయి. మిహిరా అది చదివి ఓ సూపర్ అని అనుకుంటూ, అవును వనమాలి గారు యూఎస్ వెళ్తున్నానని చెప్పాలి కానీ వస్తున్నానేంటి అంటే నేను ఎవరో తనకు తెలుసా అని షాక్ అవుతుంది. కానీ నేను చెప్పలేదు కదా, ఎలా తెలుస్తుంది, నా నెంబర్ ట్రేస్ చేశారా ఏంటి అని బుర్రలు బద్దలు కొట్టుకుంటూ, అవును నేను ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను, అదేదో తనని అడిగేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటూ హలో వనమాలి గారు అని సెండ్ చేస్తుంది. వెంటనే వనమాలి నుండి రిప్లై వస్తుంది. హాయ్ వెన్నెల, నా మెసేజెస్ చూసావా? అవును, ఏమైపోయావు, ఎప్పటి నుండి నీకు మెసేజ్ చేస్తున్నాను తెలుసా అని పెట్టాడు. హా చూశాను సార్, కంగ్రాట్స్, మీరు అనుకున్నది సాధించారు. హా చాలా చాలా thanks అన్నాడు వనమాలి. అవును నాకు ఒక డౌట్, మీరు ఇందాక పెట్టిన మెసేజ్లో యూఎస్కి వస్తున్నానని పెట్టారేంటి, అంటే నేను యూఎస్లో ఉంటానని తెలుసా అని అడిగింది. ఎస్ తెలుసు అని పెట్టాడు. వాట్ తెలుసా, కానీ ఎలా అంటే తెలిసి కూడా కావాలని నాటకం ఆడుతున్నారా అంటే మీరు మీరు కూడా అందరిలా అని పెట్టింది. హే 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 హోల్డన్ హోల్డన్, అంత సీన్ లేదు, కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా మీరు యూఎస్లో ఉన్నారని తెలిసిపోతుంది. అంటే నాకు అర్థం కాలేదు. వెన్నెల ఒకటి ఆలోచించు, నువ్వు నాకు మెసేజ్ చేసే టైం ఏ టైం? ఇండియన్ టైం ప్రకారం నువ్వైతే నాతో నైట్ లెవెన్ తర్వాత చాట్ చేస్తావు, లేకపోతే మార్నింగ్ టెన్ అలా చాట్ చేస్తావు. ఎక్కువ నాకు నైట్ మెసేజ్ చేస్తావు కాబట్టి నేను అలా గెస్ చేసి నీకు ఇలా చెప్పాను. నువ్వేమో నిజంగా అంటు అంటున్నావని కన్ఫర్మ్ చేసేసా.
అని మెసేజ్ చేస్తాడు. మిహిరా అది చూసి, చా నేనే నోరు జారానన్నమాట, నీకు అన్నిటికీ తొందర ఎక్కువే అని తిట్టుకుంటూ, ఓకే వనమాలి గారు, మీకు డౌట్ వచ్చినా నన్ను అడగకుండా ఉన్నారు, thanks. It's okay వెన్నెల, నేను అర్థం చేసుకోగలను. నేను ఒకటి అడగచ్చా అన్నాడు. హా అడగండి. మీరు ఏమీ అనుకోకపోతే నేను యూఎస్ వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చానో చెప్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను మీట్ అవ్వండి. నన్ను దయచేసి తప్పుగా అనుకోకండి, జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నాను, మీకు ఇష్టం లేకపోతే ఇబ్బంది లేదు అని పంపిస్తాడు. మిహిరా అది చదివి ఏం చెప్దాం హా అని థింక్ చేస్తూ, ఇంకా టైం ఉంది కదా చూస్తాను అని సెండ్ చేస్తుంది. వనమాలి హహా ఓకే ఓకే సరే గుడ్ నైట్ వెన్నెల అని పంపిస్తాడు. మీరా కూడా గుడ్ నైట్ చెప్పి, బాబోయ్ ఈ అబ్బాయిలు మామూలు వాళ్ళు కాదు, చాలా షార్ప్, మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ పొద్దున్నుండి తిరగడం వల్ల నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.